హలో, దేశంలో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మరి ఎక్కడైనా కానీ రేషన్ బియ్యం అక్రమంగా బయట దేశాలకు వెళ్ళిపోతున్నాయి కదా, అవి వెళ్ళకుండా కట్టడి చేయాలంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. ఇంకొక రకంగా కూడా కట్టడి చేసే అవకాశం ఉండవచ్చు అనేది నా అభిప్రాయం. ఎలా అంటే, కొంతమంది వ్యక్తులు రేషన్ బియ్యం వాడకుండా తక్కువ రేటుకు అమ్ముకుంటున్నారు. ఇది అక్రమంగా తరలించే వాళ్ళకి మంచి అవకాశంగా క్యాష్ చేసుకుంటున్నారు. ఈ డబ్బంతా వేల కోట్లు ఒకళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ప్రభుత్వం డబ్బు అంతా గండి కొట్టినట్టు అయిపోతుంది, దేశానికి నష్టం వాటిల్లుతుంది. కాబట్టి రేషన్ బియ్యం తీసుకొని వాళ్ళు రేషన్ ద్వారా కందిపప్పు కానీ మినప్పప్పు కానీ సప్లై చేస్తే బియ్యం తీసుకొని వాళ్ళు కందిపప్పు తీసుకుంటారు కదా. ఆ విధంగా కొంతవరకు పేదలకు మేలు చేసిన వారు అవుతారు ప్రభుత్వం వారు. ఈ విధంగా చేస్తే బాగుంటుందేమో అనేది నా అభిప్రాయం. ప్రభుత్వం వారు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందనేది నా ఉద్దేశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.